కలియుగ వైకుంఠనాథుడి మహాప్రసాదమైన లడ్డూ తయారీలో వైసీపీ ప్రభుత్వం కక్కుర్తికి పాల్పడిందన్న తెలుగుదేశం ఆరోపణలు తీవ్ర దుమారం రేపుతున్నాయి. లడ్డూల తయారీలో వినియోగించిన నెయ్యిలో జంతు కొవ్వు, చేప ఆయిల్ కలిసి ఉండొచ్చన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. గుజరాత్కు చెందిన NDDB కాఫ్ లిమిటెడ్ సంస్థ చేసిన నిర్ధారణ పరీక్షల్లో నెయ్యిలో కల్తీ జరిగినట్లు వెల్లడైందంటూ తెలుగుదేశం ప్రకటించిన నివేదిక చర్చనీయాంశంగా మారింది.
జగన్ హయాంలో తిరుమల తిరుపతి దేవస్థానం మహాప్రసాదమైన లడ్డూల తయారీలో వినియోగించిన నెయ్యిలో పందికొవ్వు, గొడ్డు కొవ్వు, చేపల నూనెలు వంటివి కలగలిసి ఉండొచ్చనే అనుమానాన్ని గుజరాత్కు చెందిన National Dairy Development Board CAF Limited సంస్థ వ్యక్తం చేసినట్లు తెలుగుదేశం తెలిపింది. ఈ నెయ్యిలో పెద్ద ఎత్తున కల్తీ జరిగిందని, అందులో పాలకు సంబంధించినవి కాకుండా ఇతరత్రా కొవ్వులు కలగలిసి ఉన్నట్లు పరీక్షల్లో వెల్లడైందని స్పష్టం చేసింది. నిర్దేశిత ప్రమాణాల ప్రకారం నెయ్యిలో ఉండాల్సిన ఎస్ విలువ కంటే పరీక్షించిన నమూనాల్లో చాలా తేడాలు ఉన్నాయని తెలిపింది. ఒక్కో నమూనా 5 ఈక్వేషన్స్ లో పరీక్షించగా వాటన్నింటిలోనూ నిర్దేశిత ప్రమాణాల కంటే ఎక్కువగా లేదా తక్కువగా ఎస్ విలువ ఉన్నట్లు ఎన్డీడీబీ తెలిపిందని తెలుగుదేశం అధికార ప్రతినిధి ఆనం వెంకటరమణారెడ్డి వెల్లడించారు. లడ్డు నాణ్యతపై భక్తుల నుంచి వచ్చిన ఫిర్యాదుల మేరకు కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే నెయ్యి నమూనాల్ని ఎన్డీడీబీ కాఫ్ సంస్థకు పంపించి పరీక్షించింది. జూలై నెలలో ఫలితాల నివేదికలు రాగా వాటిని ఆహార రంగ నిపుణులతో విశ్లేషించగా విస్తుగొలిపే వాస్తవాలు వెలుగులోకొచ్చాయని తెలుగుదేశం తెలిపింది. సాధారణంగా ఇంట్లో వినియోగించడానికి కూడా ఈ నెయ్యిని ఎవ్వరూ అంగీకరించరని, అలాంటిది పరమ పవిత్రమైన తిరుమల లడ్డూ ప్రసాదంలోనే వినియోగించడంపై తెలుగుదేశం తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది. అయితే ఫలితాల్లోనూ ఖచ్చితత్వం లోపించే అవకాశం ఉందని ఎన్డీడీబీ సంస్థ తెలిపిందని తెలుగుదేశం ప్రకటించింది. తీవ్ర పోషకాహార లోపమున్న ఆవు నుంచి తీసిన పాలతో తయారైన నెయ్యి నమూనాలు పంపితే ఖచ్చితత్వం లోపించే అవకాశం ఉందని స్పష్టం చేసింది. ఆవాలు, అవిసెలు, పామాయిల్ వంటి వెజిటేబుల్ ఆయిల్స్ ను ఆహారంగా తీసుకున్న ఆవుల నుంచి తీసిన పాలతో తయారు చేసిన నెయ్యి నమూనాల్ని పరీక్షకు పంపినా ఖచ్చితత్వం లోపిస్తుందని తెలిపింది. గెర్బర్, వెయిబుల్, బెర్నుట్రూప్, రాడ్జలాఫ్ తదితర విధానాల ద్వారా సేకరించిన పాలతో తయారైన నెయ్యి నమూనాలు పంపితే ఈ ప్రమాణాల్లో తేడాలుండే అవకాశం ఉందని ఎన్డీడీబీ కాఫ్ వెల్లడించిందని తెలుగుదేశం తెలిపింది.
ఈ నెయ్యిలో ఏమేముంది? సోయాబీన్, సన్ఫ్లవర్ సీడ్లు, ఫిష్ ఆయిల్, చేప నూనె కూడా వెంకటేశ్వర స్వామికి ఇచ్చిన నెయ్యిలో చేప నూనె కూడా కలిపారు. Number 3, palm oil and beef tallow, గొడ్డు మాంసం. గొడ్డు మాంసంలో వచ్చే పదార్థాల్ని కలిపారు, బీఫ్ టాలో.
లార్డ్ అంటే యానిమల్ ఫ్యాట్, జంతువుల మాంసం. వైసీపీ గవర్నమెంట్ లో నెయ్యి సరఫరా చేసే వాళ్ళని మార్చేశారు. ఎవరు నెయ్యి సరఫరా చేస్తున్నది ఎక్కువ? Nandini dairy, Karnataka milk federation. ఎందుకు మార్చాల్సి వచ్చింది? లంచాలు ఇవ్వరు కాబట్టి. మంచి ఆవు నెయ్యి 1000 రూపాయలు తక్కువ ఎక్కడ కూడా నాణ్యతమైన నెయ్యి దొరకదు. 1000 రూపాయలు తక్కువ. ఏమయ్యా, టెండర్ పిలిచి 320 రూపాయలకి ఇచ్చేస్తారా? మీరు లంచాలు కావాలని మీరు మార్చారు కాబట్టే అక్కడ సప్లయర్లు తప్పు చేశారు.